హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సాహసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే ముసుగు వ్యక్తి వచ్చేసి అమర్ ఇంటి ఎదురుగా ఉన్న అపోజిట్ బిల్డింగ్లోన మనోహరికి మనోహరిని చంపాలి అనేసి అక్కడ గన్ తీసుకొని వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. అప్పుడే మనోహరి బాల్కనీలోన అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. ఆ ముసుగు వ్యక్తి ఎవరు, నన్నెందుకు చంపాలి అనుకుంటూ ఉన్నాడు, అయినా ఎందుకు నేను ఏ ఏం చేశానని ఏ అంటే నా వల్ల ఏదైనా తప్పుకు గురయ్యాడా, లేదంటే నాకు తెలిసిన వ్యక్తి, నన్ను కాపాడడానికి వచ్చిన వ్యక్తి ఎవరు, నన్ను చంపాలనుకుంటున్న ఆ ముసుగు వ్యక్తి ఎవరు అనేసి అటు ఇటు టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే కింద అయితే రాథోడైతే ఇంటికి వస్తాడనమాట. ఇంటికి వచ్చేసి అక్కడ జరిగిండే విషయం మొత్తం బాగీకి చెప్తాడనమాట. బాగీకి చెప్పగానే బాగీ అయితే అయితే బాగీని మనోహరిని కాపాడింది ఎవరు అనేసి బాగీ అడుగుతూ ఉంటుందన్నమాట. అలా వీళ్ళిద్దరూ ఇక్కడ మాట్లాడుతూ ఉంటే ఇక్కడ చంబ అయితే మనోహరి అటు ఇటు తిరుగుతూ ఉంటే టెన్షన్ పడిపోయి ఏమైంది అనేసి ఆలోచిస్తూ కాఫీ తీసుకెళ్ళి అక్కడ మనోహరికి అయితే ఇస్తుందన్నమాట. మనోహరి కుదురుగా ఒక దగ్గర నించోకుండా అటు ఇటు తిరుగుతూనే ఆ కాఫీని తాగుతూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఆ ముసుగు వ్యక్తి మనోహరిని చంపాలి అనేసి గన్ అయితే గన్ తీసుకొని అయితే షూట్ అయితే చేసేసాడనమాట. అక్కడి నుంచి బుల్లెట్ అయితే ఓ రావడం అయితే చూపిస్తూ ఉంటారనమాట. అలా వచ్చేసి గట్టిగా తగిలేస్తుందనమాట. అంటే అది మిస్ఫైర్ అయిందా లేదా మనోహరికి తగిలిందా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. కానీ ఆ బుల్లెట్ రా వచ్చి దూసుకుపోయిన తర్వాత అప్పుడే మనోహరి అయితే కుప్పకూలిపోతుందనమాట. అలా కింద పడిపోవడము అక్కడ జాగింగ్కి వెళ్ళిన అమర్ అయితే చూసేసాడనమాట. అలా ఇంట్లోకి ఎంటర్ అవ అవుతూ ఉంటే మనోహరిని చూసేసి పైకైతే మనోహరి అనేసి పరిగెత్తుతూ వచ్చేస్తూ ఉంటాడనమాట. ఆ గన్ సౌండ్కి అయితే బాగి అయితే చెవులు మూసుకొని భయపడిపోతూ కిందకి వంగిపోతుందనమాట. కానీ రాథోడ్ పైనుంచి ఏంటి బుల్లెట్ సౌండ్ వస్తుంది, మనోహరి ఇంత గట్టిగా అరుస్తుంది ఏంటి అనేసి రాథోడ్ కూడా ఆలోచిస్తూ ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన ఆ ముసుగు వ్యక్తి ఎవరు అనేది తెలియనుందా, లేదంటే ఆ గన్ను బుల్లెట్ మనోహరికి తగిలింది తగిలిందా లేదా, లేదా మిస్ఫైర్ అయిందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe.